తెలంగాణలో స్థానిక సంస్థల ఎన్నికలు సమీపిస్తున్న టైంలో బీసీ రిజర్వేషన్ల శాతం ఆ అంశం మీద ఇప్పుడు తీవ్రమైనటువంటి రాజకీయ చర్చకే దారితీసింది. కాంగ్రెస్ ప్రభుత్వం స్థానిక సంస్థల్లో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు కల్పించాలని చెప్పేసి ఆల్రెడీ డిసైడ్ చేసింది. అయితే అసెంబ్లీలో ఈ రెండు బిల్లులను కూడా ఆమోదించింది. అయినా కూడాను ఈ బిల్లులు ఇంకా రాష్ట్రపతి ఆమోదం కోసం పెండింగ్లో ఉన్నాయి. రాజకీయ రచ్చ కొనసాగుతూనే ఉంది. అయితే ఈ అంశంపై అధికార కాంగ్రెస్, ప్రధాన ప్రతిపక్షం బీఆర్ఎస్, బీజేపీల మధ్య మాటల యుద్ధం కొనసాగుతూ అక్కడ బీసీలను ఉక్కిరిబిక్కిరి చేస్తుంది. తాము ఎన్నికల హామీలో భాగంగానే బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఇచ్చామని చెప్పేసి కాంగ్రెస్ గట్టిగా చెప్తుంది. మరి ఈ రిజర్వేషన్ల అమలు కోసం కులగణన చేసి సుప్రీంకోర్టు మార్గదర్శకాలకు అనుగుణంగానే బిల్లులు రూపొందించినట్టుగా కూడా వాదిస్తుంది కాంగ్రెస్. మరి బిల్లులకు రాష్ట్రపతి ఆమోదం లభించాలా వద్దా? లభించడానికి కావలసినటువంటి ఏర్పాట్లు చేయాల్సిన అవసరము బీజేపీకి ఉంది. కానీ బీజేపీ అటు కాంగ్రెస్ మీద నింద మో నింద మోపుతోంది. మరి కాంగ్రెస్ ప్రభుత్వం బీసీలకు రిజర్వేషన్లు కల్పించడంలో చిత్తశుద్ధి చూపిస్తలేదని బీఆర్ఎస్, బీజేపీ కోవైపు ఆరోపిస్తున్నాయి. మరి ముస్లింలకు రిజర్వేషన్లకు కూడా కలిపి ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్లను అమలు చేయాలనుకోవడం బీసీలకు అన్యాయం అని చెప్పేసి బీజేపీ తన వాదన వినిపిస్తుంది. మరి ఇదిలా ఉంటే బీజేపీ నేతలు ముస్లింలకు సపోర్టుగా చేస్తుంది ఈ కాంగ్రెస్ పార్టీ, కావాలని చెప్పేసి ముస్లింలకు మద్దతిస్తుంది అని చెప్పేసి వారంతా వాదిస్తున్నారు. ఇదిలా ఉంటే కాంగ్రెస్ పార్టీ కేవలం రాజకీయ లబ్ధి కోసమే ఈ ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ అనేటువంటి అంశాన్ని వాడుకుంటోందని చెప్పేసి వారంతా ఆరోపిస్తున్నారు. ఇట్లాంటి సందిగ్ధ పరిస్థితుల్లో బీసీల దారి ఎటు అనేది ఇప్పుడు అగమ్య గోచరంగా తయారవుతుంది. ఈ రాజకీయ ఆరోపణలు, విమర్శల మధ్య బీసీ వర్గాలు ఇప్పుడు గందరగోళంలో ఉన్నాయి. కాంగ్రెస్ ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ల వాగ్దానంపై ఆశలు పెట్టుకున్నప్పటికీ బిల్లుల ఆమోదంపై నెలకొన్న ఈ అనిశ్చితి బీసీల్లో కొంత ఆందోళన కలిగిస్తుంది. ఇక ఈ బీజేపీ, బీఆర్ఎస్ పార్టీలు కూడా బీసీల సంక్షేమం గురించి మాట్లాడుతున్నప్పటికీ వారి మాటల్లో ఎలాంటి స్పష్టత అనేది ఇక్కడ కనబడట్లేదు. ఇక ఈ స్థానిక సంస్థల ఎన్నికలు సెప్టెంబర్ థర్టీలోగా పూర్తి చేయాలని హైకోర్టు ఆర్డర్ ఇచ్చినప్పటికీ ఈ అంశం త్వరలో ఒక కొలిక్కి వచ్చేటట్టుగా ప్రస్తుతం కనబడతలేదు. అయినా కూడా దీనికి తీసి ఒక కొలిక్కి తీసుకురావాలనేటువంటి విషయం మీద అన్ని వర్గాలు తర్జన భర్జన చేస్తున్నాయి. బీసీ రిజర్వేషన్ల మీద ఏ పార్టీ ఎలాంటి వైఖరి తీసుకుంటుందో, ఏ పార్టీ బీసీలకు మద్దతు ఇస్తుందో ఇక రాబోయే రోజుల్లో ఇది తేటతెల్లం కానుంది.